హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మెంతికూర పప్పు చేశాను. అది పెసరపప్పుతో. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతికూర చెప్పనవసరం లేదు, పిల్లలకు పెద్దలకు అందరికీ మంచిది. ఆరోగ్యరీత్యా షుగర్ పేషెంట్స్కు ఇంకా చాలా మంచిది అంటారు మెంతికూర. ఇది అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. ఈ పప్పుని ఎలా తయారు చేశానో చూద్దాము. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు చాయ్ పెసరపప్పు తీసుకున్నాను. చాయ్ పెసరపప్పుని శుభ్రంగా కడిగి 10 నిమిషాలు నానబెట్టాను. పెసరపప్పుని స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందాము. ఇది 10 నిమిషాల్లో ఉడుకుతుంది. ఇది ఉడికేలోగా మనము ఒక బాండీ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని 2 పచ్చిమిర్చీలు కట్ చేసుకున్న ముక్కలను వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని ముక్కలుగా కట్ చేసినవి వేశాను. ఇప్పుడు మెంతికూరను శుభ్రంగా కడిగి, మెంతికూరలో ఇసుక మట్టి లాంటివి ఉంటాయి, వీటిని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసినవి వేసుకోవాలి. నేనైతే చిన్న మెంతికూరను తీసుకున్నాను. మెంతికూర త్వరగానే మగ్గిపోతుంది. ఈలోగా ఒక 3 టమాటాలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి ఇవి కూడా వేసుకోవాలి. ఒకసారి కలిపి చిటికెడు పసుపు, ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు పెసరపప్పుని ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, పెసరపప్పు ఉడికింది. చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారము వేసుకొని గరిటెతో మెత్తగా మెదుపుదాము. పెసరపప్పు త్వరగానే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్న మెంతికూరను కూడా వేసుకొని కలుపుకుందాము. మెంతికూరని పప్పులో కలుపుకుందాం. పప్పు మెంతికూర రెండు కలిసే వరకు ఇలా కలుపుకొని చింతపండు పులుసుని వేసుకుందాము. చింతపండు పులుసు వేశాక మొత్తం కలిపి ఉప్పు, కారము, పులుపు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని కావాలనుకుంటే వేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ పప్పుని పోపు వేసుకుందాము. ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు వేగనివ్వాలి. చిటికెడు ఇంగువ కూడా వేసుకొని కలుపుకొని ఇప్పుడు ఈ తాలింపులో పప్పును వేసుకుందాము. ఆ తాలింపు వాసన పోకుండా కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు మిగిలిన పప్పును కూడా వేసుకుందాము. menthikurapesarapappurecepies ready అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. చపాతీలోకి, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. 100% ఆరోగ్యకరమైన మెంతికూర పప్పు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి ఫ్రెండ్స్. చాలా కమ్మగా రుచిగా ఉంది.